నేను చెప్పినా కదా ఫ్రెండ్స్, జీలకర్ర, ఓమా, నిమ్మర నిమ్మ నిమ్మది కాయ ఉంటుంది కదండి, ఒకటి కానీ ఇక మనం బట్టిన మిక్సీ ఇంత పట్టినాం అనుకోండి, జీలకర్ర ఓమ ఒక నిమ్మకాయ విసుకాలండి. కొంచెం పట్టుకున్నాం అనుకోండి, సగం ఒక విసుకోవాలండి ఇందులో జీలకర్ర ఓమ కలిపిన దాంట్లో. సరేనా ఫ్రెండ్స్? ఇగో ఇలా గోళీల లెక్క చేసుకోవచ్చు, లేదంటే రౌండ్గా ముద్దలాగా కూడా చేసుకోవచ్చు అండి. అప్పుడు చేసినప్పుడు పచ్చిదనం మీద మింగాలి, సరేనా ఫ్రెండ్స్? మంచిగా ఇంకా అది ఇది ఎండబెట్టిన ఫ్రెండ్స్, ఇగో మూడు నాలుగు రోజులు ఎండబెట్టిన ఫ్రెండ్స్, ఇట్లా వస్తాయి తెల్లగా. నిమ్మరసం వేస్తాం కదా మనం, అందుకని తెల్లగా వస్తాయండి. మనం తింటాం కదా, మంచి సూపర్ టేస్ట్ ఉంటుందండి. నిమ్మ నిమ్మకాయ వేస్తాం కదండి, నిమ్మ నిమ్మ ఓమ ఓమ జీలకర్ర జీలకర్ర మంచిగా ఉంటుంది. గ్యాస్ పాము.